మొట్టమొదట ఆంగ్లేయులు ప్రవేశించింది ఆ పక్క నుంచే వచ్చారు కాబట్టి మల్లాం కూడా విశిష్టత ఉంది. ఒక ఆధ్యాత్మికంగా చారిత్రకంగా ఒక విశిష్టమైన స్థానం ఉంది, నో డౌట్, మనం అంగీకరించాల్సిందే అది కూడా. కానీ అక్కడ పెద్ద యుద్ధాలు వాతావరణాలు వేరేగా ఏం లేదు. ఎందుకంటే మల్లాం అనేది సముద్ర తీర ప్రాంతం, అందువల్ల అలా జరిగింది. ఇక్కడ జరిగినంత చరిత్ర అక్కడ లేదు. కానీ ఒక పల్లవులు నిర్మించిన కొన్ని ఆధారాలు మాత్రం అక్కడ ఇప్పటికీ ఉన్నాయి. అక్కడ మాత్రం మనం యాక్సెప్ట్ చేయాలి దాన్ని. మళ్ళా
సార్ ఇప్పుడు తిక్కన ఖడ్గ తిక్కన ఇద్దరు ఒకటేనా సార్?
సార్ ఖడ్గ తిక్కన అనేవారు గుంటూరు నుంచి వచ్చారు సార్. ఆయన సర్వ సైన్యాధ్యక్షుడు. ఆయన ఎవరికి మనుమసిద్ధి రాజులకు వచ్చారు. ఆయన తర్వాత కాలంలో తిక్కన వచ్చారు. తిక్కన వచ్చి సోదరుడు కుమారుడు, అంటే ఖడ్గ తిక్కనికి కుమారుడు అవుతారు. సోదరుడు కుమారుడు తిక్కన గారు, తిక్కన మహాశయుడు. ఆయన అప్పటికి అక్కడ విద్యను కొంతవరకు అభ్యసించారు. ఆ తర్వాత ఆయన నివసించింది పాటూరు. ఆ పాటూరులోనే ఆయన శివపూజ చేసుకుంటూ అక్కడి నుంచే ఉంటూ వచ్చారు. అక్కడే విద్య పాండిత్యం సంపాదించారు. అనేక గ్రంథాలు తర్కాలు చేశారు. అక్కడి నుంచి ఆయన ఆయన పాండిత్యం చూసిన తర్వాత మనుమసిద్ధి గారు ఆస్థానంలో కొలువు తీరారు. ఎలా కొలువు తీరారు అనేది స్పష్టత లేకపోయినా బహుశా ఖడ్గ తిక్కన వల్లే వచ్చి ఉండొచ్చు. ఆ తర్వాత ఆయన పాండిత్యాన్ని గౌరవించారు, గుర్తించారు. ఆయన హరిహరనాథ భక్తుడు ఆయన. అందుకని పాటూరు నుంచి నేరుగా కూడా ఆయన ఎక్కడికి వస్తారంటే హరిహరనాథ ఆలయం పెన్నా నదిలో నడుచుకొని వస్తారు. ఇప్పుడు నారాయణరావుపేట దగ్గర ఆలయం ఉంది ఒకటి. నారాయణరావుపేటలో దాని శివాలయం అంటారు. కానీ నిజానికి అది హరిహరనాథాలయం అని గొంతు లక్ష్మీ నరసింహం గారు ఒక చరిత్ర పరిశోధకుడు, ఆయన కూడా స్పష్టు స్పష్టపరిచారు. అది హరిహర హరిహరనాథ ఆలయం. అక్కడ ఆయన పూజలు చేసుకున్న వాళ్ళు అక్కడి నుంచి పెన్నా కట్ట మీద వచ్చి నేరుగా వచ్చేసి రంగని దర్శించుకునేది, ఆయన పూజలు చేసుకునేవాళ్ళు. ఆ తర్వాత ఉన్న చెట్టు దగ్గర అంటే ఇప్పుడున్న వారధి పక్కన ఆయన మహాభారతం రాశారు అనేది కూడా మనకి కొంతవరకు సాక్ష్యాల ద్వారా కూడా చెప్పగలుగుతున్నాము. అంతేగాని తిక్కన వేరు వేరు అన్నదమ్ములు అనేది కూడా ఒకటి వస్తుంది. వాళ్ళిద్దరు కూడా గుంటూరు నుంచి వచ్చిన వాళ్ళే. ఇప్పటికి కూడా మనలాగానే గుంటూరు వాళ్ళు ఏ ప్రత్యేక సంచికేసినా కూడా తిక్కను వాడుకుంటారు, తప్పు కాదు. ఎందుకంటే వారి జన్మస్థలము, వారి నివాస స్థలము, వారి అంతా కూడా గుంటూరే, అక్కడి నుంచి వచ్చిన వాళ్ళే ఇక్కడ. కానీ ఖడ్గ తిక్కన కూడా ఇక్కడే చనిపోయారు. ఆయన సమాధి కూడా ఎంతమందికి తెలుసో కానీ పాటూరులో ఉంది. పాటూరులో నేను దాదాపుగా ఇరవై ఏళ్ళ క్రితం ఫోటోలు తీశాను. ఈ రోజు కూడా ఆ ఫొటోస్ నా ల్యాప్టాప్లో ఉన్నాయి, సమాధి సమాధి ఫొటోస్. కానీ ప్రజెంట్ ఈ మధ్య ఒక చరిత్రకారుడు నెల్లూరు వస్తే నేను చూడాల తిక్కన గారి సమాధి అని వెళ్ళాము. వెళ్ళటం కష్టమే, ఎందుకంటే అదంతా కూడా ఆక్రమణ గురైంది. ఎందుకంటే ఒక పది అడుగులు కలిసినా కూడా నాకు ఒక నాలుగు బస్తాలు నాలుగు తూములు బియ్యం వస్తాయి, లేకపోతే పంట వస్తుంది అనుకునే రోజుల్లో మనం ఉన్నాం. అందువల్ల తిక్కన గురించి, ఖడ్గ తిక్కన గురించి ఎవరికి తెలుసు? ఖడ్గ తిక్కన సమాధి లేకపోతే ఈరోజు కొరత వచ్చిందే అనేది బహుశా గ్రామస్తుల ఉద్దేశం కావచ్చు. ఆ సమాధి ఏం లేదు, కానీ కొన్ని రాళ్ళు మాత్రం, చారిత్రక రాళ్ళు మాత్రం ఇప్పటికీ ఉన్నాయి. ఈ రోజు ఉన్నాయో లేవో తెలియదు. నేను కూడా కరోనా ముందు వెళ్ళాను. ఇరవై ఏళ్ళ క్రితం తీసిన ఫొటోస్ నా దగ్గర ఉంటే మూడేళ్ల క్రితం కరోనా ముందు వెళ్ళిన జాడలే ఇప్పుడు లేవు. కానీ ఎంతకాలం ఉంటాయో తెలియదు. అలాంటి మన చారిత్రక అనుభవాలు మనకు ఉంటాయి, కానీ మనం నిమిత్త మాత్రం అయిపోయాము. వాటిని పరిరక్షించుకోవాల్సింది ఎవరు? నిజానికి వ్యక్తులుగా మనం నిమిత్త మాత్రం. చరిత్ర కాపాడుకోవాల్సింది ప్రభుత్వం చేయాలి. దానికంటూ కొన్ని ప్రత్యేక శాఖలు ఉన్నాయి, అవి కూడా చేయటం లేదు. మనం ఇచ్చిన విగ్రహాలని కూడా భద్రపరిచి ప్రజలకు అందిస్తే చాలు. అదే చెన్నపట్టణంలో ఒక విగ్రహం దొరికితే చాలు, దానికి ఒక ప్రత్యేక వలయం ఏర్పాటు చేస్తారు. దాన్ని చూడాలా, దాన్ని పరిశోధించాలంటే టికెట్ పెడతారు. మనమైనా సరే ఈరోజు వెళ్ళాలంటే ఊరికనే చూసేదానికి లేదు. ఎందుకంటే అలాంటి చారిత్రకమైన అంశాలకు అంత ప్రాధాన్యత ఇస్తారు కాబట్టి ఈరోజు వాళ్ళు భద్రపరచుకొని కాపాడుకొని రేపటి తరానికి కూడా ఉంది. అంటే సంస్కృతి, సాంప్రదాయాలు, సాహిత్యము, భాష మీద తెలుగు తమిళులకు ఉన్నంత ప్రేమ, శ్రద్ధ, భక్తి మనకు లేదు అనేది కూడా మనం చింతించాల్సిన అవసరం అండి.
తిక్కన కలం పాడూరులో కూడా ఒకప్పుడు ఉండొచ్చు సార్. ఒకప్పుడు పాడూరులో తిక్కన కలం ఉండే, తిక్కన రాసిన కలం పాడూరులో మా మిస్సెస్ వాళ్ళ తాతయ్య వాళ్ళు ఉండేవాళ్ళట, చెన్నికేపల్లి వాళ్ళది, వాళ్ళ ఇంట్లో ఉంటుంది.
సార్ ఏ సార్?